ఒకటి నాగేంద్ర గారు, ఇది ఇద్దరు కలిసి ఉండాలంటే పెళ్ళి ముందు కాకున్నా అయినా కూడా చెడగొట్టడానికి చాలామంది ఉంటారు. అది ఎందుకంటే తప్పు కాదు, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్. బతకాల్సింది ఇద్దరు. మా పాస్ట్లు మీకు తెలుసు, క్లియర్గా ఉన్నాం. మా మనస్సాక్షులు మాకు తెలుసు. ఇవాళ ఇది నిజంగా చెప్పాలంటే ఒక ఇంటింటి రామాయణం ప్రతి ఇంట్లో ఉంటుంది. కానీ బయటికి చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు బాగా హ్యాపీగా ఉండాలంటే సంబంధం లేని వ్యక్తులు చాలా జరుగుతున్నాయి అలా. అవి కాదు. లేదా కుక్కిన పేన్లా ఇంట్లో పడుండి నా జీవితం ఇలా ఇంతే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకండి దేవుడు ఇచ్చింది ఒక లైఫ్. మా అమ్మ రక్తం నాలో ఉంది. బోల్డ్ పీపుల్ వాళ్ళు, కృష్ణగారు విజయనిర్మల గారు. మనం ఒక నిజాయితీగా లైఫ్ని ఎప్పుడు చెప్తా, ఇంత లైఫ్లో మిగిలింది ఇంత లైఫ్, అది ఎంతో సంవత్సరం, ఎన్ని సంవత్సరాలు ఏంటో నాకు తెలియదు. ఈ టైంలో ఒక అద్భుతమైనటువంటి తోడు దొరికినప్పుడు ఇద్దరికి ఎందుకు మేము సొసైటీకి భయపడాలి? ఎవరి సొసైటీ? వాళ్ళు మాకు ఏం చేశారు? సొసైటీ ఎవరు? మా ఫ్యామిలీ, మా శ్రేయోభిలాషులు, మమ్మల్ని ప్రేమించేవాళ్ళు. ఊరికే ఫ్రీగా వచ్చింది ఎంటర్టైన్మెంట్ కమెంట్లు పెట్టేవాళ్ళకి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా యుద్ధాలు మావి, మేము గెలుస్తాం. ఎందుకు మీరే అన్నారుగా, ఇంత కాంట్రవర్సీ నుంచి ఎలా ఇక్కడికి వచ్చారంటే
చాలా అంటే that's a difficult journey, very difficult, అంత ఈజీ కాదు.
yes, 100%, 100%.
ఎందుకంటే మీ ఇద్దరు, మీరు ఒక్కళ్ళు మేకప్ అయితే చాలదు, ఆవిడ ఒక్కరు మేకప్ అయితే చాలదు, ఇద్దరు కంబైన్డ్గా మేకప్ అవ్వాలి మెంటల్గా ఒకరినొకరు రీచ్ అవ్వాలంటే.
అవునవును, అవునండి, ఎస్
That is the reason I put that question అండి.
Yes definitely. ఇవాళ యూత్ పెళ్లి చేసుకోవడానికి భయపడుతున్నారు, ఎందుకు? మళ్ళీ పెళ్ళిళ్ళు వద్దని. అలాంటి పాయింట్లో మా సఫరింగ్ మేము తీసుకొని పెళ్ళి చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి, లేదా సంతోషంగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి అని కలిసి ఉంటే కలదు సుఖమని మేము సంతోషంగా వచ్చినప్పుడు మేము ఎవరికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదండి దీనికి.
But you try to answer అండి.
కానీ నో ఎస్
అక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఆన్సర్ నిజంగానే ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవరు మిమ్మల్ని పెట్టి పోషించక్కర్లేదు, ఎవరు మీకు అవకాశాలు ఇప్పించక్కర్లేదు.
ఎస్ మీకు చెప్పలేదు ఆన్సర్ అంటే, not అదే.
నాకు కాదు సార్, నాకు కాదు, I'm not talking about me. మీరు ఒక ఎక్కడో కొన్నాళ్ళు టైం తీసుకున్నారు, మాట్లాడకుండా మీడియా ముందుకు రాకుండా టైం తీసుకున్నారు. So you are taking time to make up yourself, how to come to the forefront of the society అన్న పాయింట్లో. But you came with the right reply, that's a good stroke from your side. అయితే ఇందులో మామూలుగా మనకు ఒక చాలా ఫేమస్ ప్రోవర్బ్ ఒకటి ఉంది, అదేంటంటే once marrying foolishness, the ignorance, the second time is foolishness, third time is madness అని.
ఇన్ జనరల్గా ఇప్పుడు ఈ రోజునున్న society it is not advocating that. అంటే మళ్ళీ పెళ్ళి అన్నది సుప్రీంకోర్టే వివాహేతర సంబంధాన్ని in the convenience of the both the parties అది ఓకే చేసిన ఇంత మోడర్న్ డేస్లో అటువంటి ప్రోవర్బుల్కి నిజంగా అవకాశం లేదు ఈ రోజున. బట్ మీ ఇద్దరి వరకు మీరు వచ్చినప్పుడు you have your own struggleful past and he has his own. ఈ రెండింటిని మీరు ఎట్లా కొరిలేట్ చేసుకున్నారన్నది ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి, human interest.
Interesting point, how we have gelled antara or at that particular point.
Yes. ఇప్పుడు see, you have your own bad experiences, he has got his own experiences.
Right. Right.
So మళ్ళీ when both of you are coming to a point of understanding, మీ ఇద్దరు కూడా ఇవన్నీ ఎక్కడో ఈ డౌట్స్ కానీ లేకపోతే ఈ సస్పిషన్స్ కానీ లేకపోతే ఈ ఇంజరీస్ మనసుకు తగిలి ఇవన్నీ ఎక్కడొక్కడ రికర్ అవుతూనే ఉంటాయి. వీటన్నిటిని మీ ఇద్దరు ఎలా ఓవర్కమ్ అయ్యారు అనేది పాయింట్ సార్.
Over.
ఒకప్పుడు మ్యారిటల్ రిలేషన్షిప్ అంటే ఒక నిశ్చితార్థం, పెళ్ళి, శోభనం, కాపురం ఉండాల్సిందే పడి. ఎప్పుడైతే డైవర్స్ల పర్వం పెరిగిందో మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవాలా వద్దనేది ఇప్పుడు క్వశ్చన్ చాలామందికి. బట్ అల్టిమేట్లీ దేనికోసం, అప్పుడైనా ఇప్పుడైనా తోడు కోసమే కదా. కానీ ఇప్పుడు తోడు అనేది మారిపోయింది అని అర్థం. నేను పొలానికి వెళ్ళొస్తాను, నువ్వు ఇంట్లో వంట చూసుకో, పిల్లల్ని మనం కలిసి పెంచుదామని లేదు. There are so many attractions, so many distractions and there are so many forces around.
Yes,
నా లైఫ్ సింపుల్గా తీసుకుంటే నాకు 19 ఏట పెళ్ళైంది. మా అమ్మ ఒక మంచి ఫ్యామిలీకి చేయాలి, ఇతను సినిమాల్లోకి పోతున్నాడు కాబట్టి ఓల్డ్ ఫ్యాషన్ మెథడ్లో ఇతను సాపురం ఉంటే కంట్రోల్లో ఉంటాడని పెట్టింది. అది వర్క్ అవ్వలేదు. అది దాని గురించి నేను మాట్లాడదలుచుకోవాలి.
అదేలేండి, I know,
ఆమె బాధపడింది, వాళ్ళు మా తప్పు లేదు దాంట్లో. నవీన్ నేనే చూస్తున్నాను కదా చిన్నప్పటి నుంచి, వాడిని నా చేతిలో పెట్టి పెంచుకోమన్నారు.
అవును కదా.
ఇవన్నీ ఎవరికి తెలుసు చెప్పాలి. సరే, రెండోసారి అయింది. నేను కావాల్సింది కోరుకుంది ఒక మంచి సంబంధం, మంచి ఫ్యామిలీ అని. కానీ మా ఫ్యామిలీతో కలిసి ఉండే అటువంటి వాతావరణం వాళ్ళకి లేదు, వెళ్ళిపోయాం. అలాగా ఇక థర్డ్ చెప్పక్కర్లేదు, నేను ఓపెన్లీ I'm talking.
Yes yes,
సరే, దాని గురించి I don't want, the less discuss it is better.
అదేలేండి. ఇప్పుడు అదే
ఒక మంచి చేయిపోయి ఒకళ్ళకి ఒక రొచ్చులో పడ్డాను, సరే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోవాలా వద్దా? పెళ్ళి కాదు అక్కడ. Today I have to live a life. ఇంత లైఫ్ పోతుంది, ఇంత ఉంది ఇంకా life. I want live my life. నాకు బతకాలనుంది. ఎలాంటి అమ్మాయి కావాలి? మా అమ్మ నాకు ఐడల్.
అందుకనే విగ్రహం పెట్టుకున్నాను. ఆమెలా ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి, డబ్బు మీద ఆశ ఉండకూడదు.
అంటే సింపుల్ చిన్న, సారీ టు బటిన్, ఇప్పుడు నార్మల్గా అమ్మ అంటే మీరు పుట్టిన దగ్గర నుంచి ఆమె పోయే వరకు you have seen her in all the corners and shades. So అమ్మ అంటే పూర్తిగా అర్థమైంది మీకు. మీ ఇంత తక్కువ టైంలో మీరు అంత స్థానాన్ని ఆవిడికి ఎలా ఇచ్చారండి?
ఇది తక్కువ టైం కాదు. మనిషి 50 ఏళ్ళు బతుకుతాడంటే అందులో 5 ఏళ్ళు అంటే 10% time. We are very clear. She gave me time.
Okay.
ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. అది నాకు నచ్చింది. మా అమ్మ చెప్పేది, ఏది చేసినా ఆలోచించు, నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపొద్దని. సో మా అమ్మ నాకు ఐడియల్ అయినప్పుడు అటువంటి వ్యక్తి దొరకడం ఇంపాసిబుల్. బట్ ఆ వ్యక్తిని నాకు చూసినప్పుడు ఏదో ఆకర్షణ, తను అందంగా ఉందనో లేదా నాకు డబ్బు ఉందని తను రాలా. ఫ్రెండ్స్గా కలిసాం, చాలా క్లుప్తంగా చెప్తున్నాను. ఒక 6 నెలల ట్రావెల్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీటింగు 8 గంటల మీటింగ్ అయింది. అదేదో మా గురించి మాట్లాడుకుని నువ్వు నాతో కలుస్తావా, నేను నీతో కలుస్తావా అని కాదు. వరల్డ్ డిస్కస్ చేసాం, కపుల్స్ డిస్కస్ చేసాం, ఇష్యూస్. ఈవినింగ్కి మా పర్సనల్ మ్యాటర్స్ వచ్చాయి. అప్పటికి మీరు అనే, నేను మీరు అనే, ఇద్దరు మీరు అనే అంటారు. పవిత్ర మీరు అనేవాళ్ళు, పవిత్ర మీరు అని, naresh సార్ అనేది. ఆ సాయంకాలం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ అమ్మాయిలో first there is a very straight forwardness, మా అమ్మలాగా. రెండు, తను సఫర్ అవుతుంది అలాగా. రెండు, లైఫ్ చూసింది కాబట్టి లైఫ్ కావాలని కోరుకోవట్లా, తన లైఫ్ తనకు వెళ్తుంది. ఇలా విడిపోయాం సాయంకాలం. అక్కడి నుంచి నా మైండ్లో పడింది, I understood what is her life, I know my life. Then I had to propose, because time వచ్చినప్పుడు ప్రపోజ్ చేయకపోతే బస్సు వెళ్ళిపోయిన తర్వాత బస్ స్టాండ్లో నిలబడాలి. ధైర్యం చేశాను, ధైర్యం చేసి ప్రపోజ్ చేశాను. I said I love you అని చెప్పాను.
ఏం అడిగారండి? What was your immediate reaction?
Nothing అండి.
ఎందుకంటే see, I tell you one thing, ఈ మాట నేను ఎందుకు what is your reaction అని ఎందుకు అడిగిందంటే, ఒక spate of misfortunes, setbacks, upheavals ఇన్ని ఎదుర్కొన్న తర్వాత a person becomes very naturally numb.
ఒకరోజు
Correct.
Numb అయిపోతాడు, ఫ్రీజ్ అయిపోతాడు. అలాంటప్పుడు ఒక హ్యాండ్సమ్ పర్సన్ అలాంటి వాళ్ళు వచ్చి I love you అంటే it is not very easy. Oh I too love you అనే అంత ఇమీడియట్ రియాక్షను.
చెప్పలేదు.
3 వర్డ్స్లో చెప్పు, ఏం చెప్పావు నాకు?
I love you అన్న తర్వాత ఇమ్మీడియట్ రియాక్షన్ ఏంటి?
నేనేమి చెప్పలేదండి.
అదే మీ రియాక్షన్?
ఏమి చెప్పలేదు.
కాదు.
కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు.
లేదు, అంటే ఆయన నేను ఒక మాట చెప్పాను, అది తర్వాత చెప్పాను, కానీ ఆ రోజైతే నేనేమి చెప్ప
తర్వాత ఎన్నో చెప్పుకున్నారు పవిత్ర గారు.
అంటే కాదు కాదు, లాగుతుంది.
అవును.
మీరు I love you that matters, ఎందుకంటే it's a very romantic aspect.
సరే, ఆమె సిగ్గుపడుతుంది, నేను చెప్తాను కదా.
సిగ్గుపడుతున్నారా? What is it?
ఒకరోజు హైదరాబాద్కి వచ్చినప్పుడు మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళి మంచి హుస్సేన్ సాగర్ వ్యూలో మంచి డిన్నర్ పెట్టి, ఇంకా అయిపోతుంది ఇప్పుడు చెప్పేయాలని కొన్ని కడుపు వచ్చాయి, ఏమంటారు, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
ఆగదంట.
చెప్పేయాలని గుండె కొట్టుకుంటుంది. I love you అన్న. సైలెంట్ అయిపోయింది. అయిపోయింది ఇది అనుకున్నా. ఇంకా ఫ్రెండ్షిప్ అన్నా దక్కించుకుందాం, ఇలాంటి ఫ్రెండ్ అన్నా ఉండాలి నాకు, కనీసం కంపానియన్ కాకపోతే కనీసం ఒక ఫ్రెండ్ అన్నా ఉండాలని.
ఎప్పుడైనా సరదాగా కప్ కాఫీ తాగడానికైనా
కారులో ఇద్దరు గమ్మున కూర్చున్నాం. ట్రావెల్ డ్రాప్ చేయాలి, డ్రైవర్ నేను తను ఉన్నాం. డ్రైవర్తో ఉన్నప్పుడు మాట్లాడలేను, గమ్ము నుండి కారులో దిగింది.
మాట్లాడకూడదుగా.
ఇంకా డోర్ క్లోజ్ చేస్తుందంటే ఈ డోర్ క్లోజ్ అయిపోయింది అన్నప్పుడు you don't answer me అన్న. వెనక్కి తిరిగి కీప్ లవింగ్ మీ అని వెళ్ళిపోయింది.
Is it? మీరు ఎందుకంత మొమ్మటి పడుతున్నారు? ఇంత సినిమా తీసి
చెప్తా, అవన్నీ నేను చెప్పాలి కదా, నేను చెప్తా, ఉండు వస్తాను, నేను చెప్తా.
మొహమాట కదా.
ఆ రాత్రి నాకు నిద్ర పట్ల అనవసరంగా ఏం తోడుకున్నాను నేను అంటే, కీప్ లవింగ్ మీ అంటే ఏంటి, పడుండు అలాగానే, లేకపోతే ఇంకొంత ప్రేమించు నన్ను తర్వాత చెప్తారనా, ఇదంతా 4 గంటల దాకా నిద్ర పట్టలేదు, వెళ్ళిపోయాను నేను. తర్వాత ఇంకొక 6 నెలలు, 2 సంవత్సరాలు గడిచింది అప్పటికి, 2 years.
అబ్బా,
ఎందుకు చెప్తున్నానంటే ఇది 31st night, ఇంకా సంవత్సరం కూడా మారిపోతుంది.
లాంగ్ లాంగ్ టైం లవ్వేనండి.
సమ్మోహనం అప్పటికి 2 years travel, 3 years దగ్గర దగ్గర అయిపోవచ్చింది.
Exactly.
నా లైఫ్ నాది పోయింది, ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నాం, తన లైఫ్ తనది. ఒక కేకు బొకే పట్టుకెళ్ళి ఇక లాస్ట్ ప్రయత్నం చెప్పా, చూడమ్మా టైం దాటిపోతుంది, 31st night దాటి నెక్స్ట్ ఇంకో ఇయర్ వస్తుంది, ఒక్కటి చెప్పు ఇప్పుడు అన్న. కరెక్ట్గా 31st night 12:01 fire crackers వెళ్తుంది. అదే మీరు ఫైర్ క్రాకర్స్ వెళ్తుంది. She said yeah I love you అంటే సంవత్సరం అంటే దానికని మేము వెయిట్ చేయాలి, ఆ టైంకి వచ్చింది అది, అదే నాకు గుర్తు. తర్వాత బర్త్ డేట్ అడిగితే మా mother birthday same February 20th.
అవునా?
అప్పుడు సన్నయ్య ఈ మెంటాలిటీ, మైండు, హార్టు చాలా లిబరల్గా తను సంపాదించిందన్నీ చాలామందికి ఇచ్చేసింది. నేను పేర్లు చెప్పను, అంటే పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, బంధువులకి.
అఫ్ కోర్స్.
తనకేమి తను అంటే she safe, అది వేరే విషయం.
ఆ రోజు అనుకున్నా, okay, there is something in this beyond us అని. I love you అప్పుడు చెప్పింది. Then everything started. Everything started. Start అయినా ఇంకొక ఎవ్రీథింగ్ స్టార్టెడ్ అంటే that love అనేది యాక్సెప్టెడ్ బోత్ సైడ్స్ అని.
ఎవ్రీథింగ్ అంటే
అంటే ఎందుకు చెప్తానంటే ఇంత లాగి,
నన్ను చాలా అవసరం ఇది. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చెప్పలేదు ఇది.
Because yes చెప్పలేదు నాగేంద్రకి కొన్ని చెప్పాలనుకున్నాను నేను.
Thank you.
I డ్రీమ్స్కి కొన్ని ఆ రోజు ఎందుకు చెప్తున్నానంటే it didn't happen overnight.
Of course with lot of analysis జరిగింది.
She gave me, నేను అడిగాను కీప్ లవింగ్ మీ ఎందుకన్నావంటే, నువ్వు ఇంతకుముందు ఎంతమంది లవ్ చేసావో నాకు తెలీదు, నేనైతే ఇప్పటివరకు లవ్ చేయలేదు, నా లైఫ్ అలా వెళ్తుంది, కానీ నువ్వు ఆలోచించుకో, నాతో అంటే జీవితం గడపాలి, are you ready for that, నీకు అర్థం అవ్వాలి, అందుకని టైం ఇచ్చానని. తను చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నా.
మీరు నిజంగానే naresh గారు ఇప్పుడు చెప్పినట్టు కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు ఆయన. ఇప్పుడు ఇన్నాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఒక హ్యాండ్సమ్ పర్సను, బాగా క్యాష్ పార్టీ, ఇన్నున్న మనిషికి లవ్ అఫైర్స్ లేకుండా ఉంటారు. Of course 1 or 2 3 breakups ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆయన అంత పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ అని మీరు ఎలా జడ్జ్ చేశారండి? ఏ బేస్ మీద?
ఆయన అన్నీ చెప్పారు నాకు.
చెప్పడంతో సరిపోయింది, నమ్మారనమాట.
అంటే నమ్మాలంటే ఇప్పుడు ఆయన పాస్ట్ నాకు ఎందుకండి? Can I live my life after this? If I keep on thinking about his past, I can't have a future for myself with him. Till now he has told me, you ask him, have I asked him anything about his past?
Of course.
I have not asked him because that is going to spoil our relationship. నిజంగా చెప్తున్నాను, I have never asked him.
Okay.
There was some video, audios released. There was so many things which was done on him to spoil our relationship.
Yes, అవన్నీ చాలా జరిగే మీడియా అందరికీ తెలుసు అండి అది.
Yes. So everybody knows that. Even after that, I have not asked him what was that. I was irritated. I was. I got crashed down. I was in very bad state. ఇదేంటని ఒకసారి I tried to ask, then I stopped myself.
అయితే నేను ఈ పాయింట్లో ఒక ఎస్
నేను ఒకరోజు చెప్తాను, ఈవెంట్ నేను చెప్పాలి మళ్ళీ, sorry break your thing. See, that's it. Understanding is for life time. ఒక 3 ఏళ్ళు కనుక ఇద్దరు మిత్రులు కానీ దంపతులు కానీ ప్రేమికులు కానీ కలిసి ఉంటే లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఈ 3 ఏళ్ళు అర్థమవుతుంది. నేను ఒకటే చెప్పాను తన దగ్గరికి వెళ్ళినప్పుడు, I told her,
ఇప్పుడు అన్నీ అదే
నాగేంద్రని అడుగుతున్నాను, ఎప్పుడైనా నా మీద ఇంటర్నెట్లో ఇతను ఈ అమ్మాయిని ఫోర్స్ చేశాడు, కాస్టింగ్ కావచ్చు, ఇలా హీరోయిన్ని వాడాడు, ఎప్పుడన్నా వచ్చిందా?
అస్సలు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
లేదు. ఒక్కటి చూపించమనండి.
Because you been travelling for the last 37, 38 years.
yeah, yes, చెప్పినట్టు నేను మగాడిని, ఎంతో కొంత అందగాడిని, బ్యాక్డ్రాప్ ఉంది, చాలామంది వస్తారు.
ఎంతో కొంత ఎందుకు డిస్కౌంట్ ఇచ్చుకుంటారు?
See, when I am single, literally తాళి ఉండుండొచ్చు నాకు, but I have separated.
Yes,
I have a right to be happy. There is a right for healthy flirting. నా ఇది సారీ, she knows that. అంతే తప్ప there was a never a serious issue anywhere. దాన్ని రికార్డింగ్ చేసి ఒక బ్లాక్మెయిల్గా వాడడం, I don't want get into it again, so leave it with that.
అంటే he told me, I have come to you as a white paper today.
Exactly.
You can write whatever you like, whatever you want, and అలాగే నేను I will be అన్నాడు.
నేను
That is what he told me also, and I think I should go according to that. If I go keep on digging that, నాకు కూడా మెంటల్గా it is sick, it will give me sickness, and I'm going to reflect that on him. And we are thinking to leave our past and go into our future, అంటే better I leave it, even mine as well as his.
Okay.
see,
అయితే నేను ఇక్కడ వ్యాలిడ్ క్వశ్చన్ ఒకటి ఉన్నదండి, that will address your future rather. ఇప్పుడు కృష్ణ విజయ నిర్మల్ గారు వాళ్ళు ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు ఏది ఆశించకుండా, వాళ్ళిద్దరికీ కలిపి ఏది ఆశించుకోకుండా వాళ్ళు కలిసే అలా బతికారు ఆఖరి వరకు కూడా. Even they did not try to cherish children. పిల్లల గురించి కూడా వాళ్ళు ఆలోచించలే, పిల్లల్ని కూడా కనలా. మీ మట్టుకు మీరు, వాళ్ళ మట్టుకు వాళ్ళు పెరిగారు, స్టిల్ లివింగ్ టుగెదర్. మీరిద్దరూ, is there any chance for both of you to bear children? అలాంటి ఆలోచన ఏమైనా ఉందా? అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తక్కువ ఊకదంపుడు విషయాలు, ప్రశ్నలు అన్నీ waste. Because that will in fact as a journalist, as a person of certain understanding towards things, ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు మీ బంధానికి ఇంకా గట్టిదనం వస్తుందేమో నా ఫీలింగు. మీకు అలాంటి ఆలోచన ఉందా? లేకపోతే you want Krishna Vijaya Nirmal గారి గురించే మొదటి నుంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళ
There are
the most powerful question ఇది.
పదంలోనే.
లేదండి, there are, you want answer it or I have to answer it?
No, you have to answer it Pavitra గారు.
Answer, after that I will tell.
Answer it, answer it. You are a bold woman, answer it.
See, you are talking in a very very Way. There are lot of children who don't have parents అండి. There are lot of children who don't have parents.
Pavitra garu, that is a different aspect altogether.
No, yes, I'm talking that aspect only.
Let her complete.
Okay.
That aspect only. So ఇంత ఇలాంటి ఉన్నప్పుడు situation, why should you have bear another child and give it to the society అండి? You should give. అంటే నేను అనేది, as a couple we have better things to do in life, better more things to do in life.
అంటే do you think that there is another better thing, still a better thing than bearing a children?
Of course.
I will answer this. మీరు కృష్ణ గారు విజయమ్మ గారి గురించి అడిగారు కాబట్టి చెప్తాను.
Yes sir.
వాళ్ళిద్దరికి పెళ్ళి, it's not so open secret. నేనున్నాను, అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ మనం సంతోషంగా ఉండాలి, పిల్లలు బాగుండాలి, మనం మన కెరియర్స్ ఫోకస్ చేయాలి అని వెళ్ళిపోయారు వాళ్ళు. నిస్వార్థమైనటువంటి ప్రేమ అంటే కృష్ణార్ధ విజయమ్మ గారిది ఖచ్చితంగా.
Yes,
అదేదో మాకు అలా మళ్ళీ విచిత్రంగా ఏంటంటే మేము కలిసినప్పుడు కూడా సిమిలర్ సిచ్యువేషన్లో కలిసాం. మా లైఫ్ మాది, కొన్ని డిసిషన్స్ తీసుకోవాలి. యాజ్ she said, మేము మా లైఫ్ ముందు చక్కదిద్దుకోవాలి, మా కెరియర్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న పిల్లలు అందరూ మా పిల్లలే. మాకు 5 మంది అని మేమిద్దరం అనుకున్నాం, అలాగే అనుకుంటాం మనసులో. ఫ్యూచరు తను చెప్పినట్టు ఇవాళ is bearing a child. See, I believe blood relationship కంటే ఒక emotional relationship is much more powerful నేను అనుకుంటాను. ఎందుకంటే నేను ఆ వాతావరణంలో పెరిగాను. అమ్మ చనిపోయిన తర్వాత చాలా దిగులు పడ్డాను, కానీ ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే కృష్ణ గారు అక్కడ చైర్లో కూర్చునేవాళ్ళు, ఆయన చూస్తే అమ్మ కనిపించేది. ఆయన పోయిన తర్వాత కుప్పకూలిపోయాం నేను, అంటే మానసికంగా.
ఎగ్జాక్ట్లీ. అవునండి.
కానీ మా అమ్మ ఒకటే కోరేది ఎప్పుడు, నేను అన్నీ ఇచ్చాను నీకు, నాలాంటి ఒక భార్య, నాలాంటి ఒక కంపానియన్ ఇవ్వలేకపోయిన రా అంతే, నువ్వేం చేస్తావమ్మా?
అది నేను చేసుకోవాలన్న. ఆ రకంగా అమ్మ తన బర్త్డే రోజే ఇంకో బర్త్డేని ఇచ్చేటువంటి తన పోలికలు కూడా కొంత ఉంటాయి, కళ్ళు కానీ ఇవన్నీ కానీ.
She shedding tears.
అలాంటి
Yeah, అంటే అది that is that isn't for a woman, what else do you need if he says that I'm his mother?
so అంతకంటే ఏం కావాలి? సో తను నా బిడ్డ, నేను తన బిడ్డ, మాకు బిడ్డలు ఉన్నారు, అందరినీ బాగా చూస్తాం. Bus, very very happy,
అసలు మీ ప్లేనే డిఫరెంట్గా ఉంది సార్, చాలా mental plane.
we are very happy.
And at this point of age, do you think all that is immaterial కదా?
See, it is all somebody's individual perspective అమ్మా.
Correct.
C, కొంతమంది కావాలనుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ ఏజ్లో కన్న వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని పెంచిన వాళ్ళు ఉన్నారు.
We are perfectly eligible physically as a man and woman
See, I think you should go to the next question.
That's what I'm asking. ఇందాక
<laughs>
to bear a child, but
నేను question sir, నేను ఇందాక క్వశ్చన్ అడగగానే మీలోంచి ఒక్క రకమైన ఒక్క పాజిటివ్ వైబ్రేషన్ అలాగొచ్చింది. రాగానే పవిత్ర గారు దాన్ని అలాగా హషప్ చేసి she started talking. She established her perspective. I 100% know that it is not your personal perspective. Still you feel, మీరు ఎక్కడో మీకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది పిల్లలు అనగానే.
that's what నేను సేమ్ what ever మేము ఏ ఇది ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుకుంది కాదు. ట్రావెల్ ఆఫ్ 3 to 5 ఇయర్స్లో ఇవన్నీ ఏదో మా మైండ్తో మాట్లాడలే, మా మనసుతో.
ఎస్ ఎస్ ఎస్
మా రిలేషన్షిప్ చాలా ఇంపార్టెంట్. మేము బాగుంటే బాగుంటారు.
ఎస్ మీ ఇద్దరిది అదే కృష్ణ గారు విజయనిర్మల గారు వాళ్ళ అనుబంధాన్ని ఎక్కువ they care.
యా, And ఇప్పుడు ఇంకోటి ఆలోచించండి. ఓకే, మీరు చాలా మంచి ఫ్రాంక్ క్వశ్చన్ అనేది చెప్తాం. ఇప్పుడు మా ఏజ్లో పిల్లల్ని మెడికల్గా కనుక్కోవచ్చు. Today that capacity is there. ఇప్పుడు కనుక్కుని పెంచితే వాళ్ళకి 20 ఏళ్ళు వచ్చేటప్పుడు నాకు 80 ఏళ్ళు వస్తుంది. Is it, I mean, all that is a physical thing. Beyond that we have seen people అంతే ప్రేమతో వాళ్ళిద్దరూ కలిసి అందరిని కలుపుకుపోయారు కదా. So we are happy as a couple. నేను తను ఎప్పుడు చెప్తా, చాలా రకాలుగా నాకు కనపడుతుంది, చాలా అవతారాల్లో కనపడుతుంది. అమ్మవారు కనపడినట్టు, అమ్మగా కనపడుతుంది, భార్యగా కనపడుతుంది.
అబ్బా పవిత్ర గారు ఏం చేశారండి ఆవిడ్ని అసలు?
తర్వాత
మీరేదో చేశారు
నా కూతురుగా, నా కూతుర్లు లేరు, కూతురుగా కనపడుతుంది.
చూడండి. అమ్మవారు, అమ్మ, కూతురు,
తర్వాత ఫ్రెండ్గా కనిపిస్తుంది, చాలా ఫ్రెండ్. ఎందుకంటే నాకు వేరే కంపాన్ ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ ఉన్నారు చుట్టూ, కంపానియన్ తనే. పొద్దున బయలుదేరుతానా, ఇంటికి వస్తానా, ఇవాళ సాయంకాలం ఏం సినిమా చూద్దాం, ఏం వండావు, ఏం మాట్లాడుకుందాం, మాట్లాడుకుని చక్కగా పడుకోవడమే.
Yeah, that is all we want అండి.
ఇంత నా లైఫ్ మొత్తం మారిపోయింది. తనకు వచ్చింది అది no partying, no nothing, nothing.
ఇంకా other thing otherwise ఏం లేదండి,
ఏముంది? nothing,
We really happy.
అంతే.
అంతే.
And వేరే ఇప్పుడు మా ఆస్తులు మాట్లాడుకోము. She doesn't know my bank account number. Challenge. నేను రుద్రాక్ష సాక్షిగా చెప్తున్నాను, she doesn't know one account number.
నాకు ఎందుకండి, is taking care Me so well.
Me
నాకు అవసరమా?
నమస్తే.
ఆయనకి మా ఆఫీస్కి వెళ్తే ఎంతో టెన్షన్స్ ఉంటాయి, నాకు అవసరమా చెప్పండి?
కానీ రాబోయే రోజులు ఇప్పుడంటే షార్ట్ టైం రిలీజ్
నేను ఇంకోటి చెప్పనా, కలిసేటప్పుడు చెప్పాను, నాకు త్వరలో బాగా ఇంకా బట్టనెత్తి వచ్చేస్తుందేమో అంటే, నీకు బట్టనెత్తి కాదు జుట్టు మొత్తం ఊడిపోయినా కూడా నాకు పర్వాలేదు,
ఏంటి ఏంటి నాకు ఇది కరెక్ట్గా చెప్పమని what did you say?
Bald head వస్తుంది
ఓహో,
బట్టతల అయింది, బాల్డ్ హెడ్ వచ్చేస్తుందేమో నాకు.
నాకు, తర్వాత మరి నేను లవ్ చేస్తావో లేదో అని అడిగితే, నీకు మొత్తం జుట్టు ఊడిపోయినా పర్వాలేదు, హ్యాట్ కూడా వేసుకోవద్దు నువ్వు, నాకు హ్యాపీ, నేను నిన్ను చూశాను, నీ అందాన్ని చూడలేదు, నీలో ఉన్న అందాన్ని చూశానని చెప్పింది. Same thing. So అలాగే అన్నీ, she's a fantastic adviser. అంటే అడ్వైజర్ అనేవాళ్ళు
మీకు దశావతారాలని ఆయన అట్రిబ్యూట్ చేస్తున్నారు.
కార్యేషు దాసి, భోజేషు మాత, కరుణేషు మంత్రి, లాస్ట్లోనే
కార్యేషు దాసి కరణేషు మంత్రి, భోజ్యేషు మాత శయనేషు రంభ లాస్ట్లో.
కరుణేషు మంత్రి లాస్ట్లో చెప్పారు శైనేష్ రంభ, అదే కరెక్ట్. అవన్నీ కూడా కలిసి వచ్చాయి కాబట్టి అన్నీ నాకు ఉన్నప్పుడు ఇంకొకటి వైపు చూడక్కర్లేదు, ఇంకొకళ్ళని చూడక్కర్లేదు, అన్నీ తనలో ఉంది. I'm happy with her.